5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. Coimbatore agricultural యూనివర్సిటీలో కోటి సీడ్ బాల్స్ కార్యక్రమం ప్రారంభం. ముఖ్య అతిథి R Ravichandran. VCI news. Vasavi Club International ప్రతిష్టాత్మక కోటి సీడ్ బాల్స్ వరల్డ్ రికార్డ్ కార్యక్రమం కోయంబత్తూర్ అగ్రికల్చరల్ యూనివర్సిటీలో ఆర్ రవిచంద్రన్ ప్రారంభం. సెప్టెంబర్ 28 VCI చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే రోజు. వాసవి సేవా ఉద్యమంలో మహోజ్వాలమైన ఘట్టం. నిత్యం సమాజ సేవలో తరించే వాసవి క్లబ్లు పర్యావరణానికి నీరాజనాలు అర్పించిన రోజు. భూమాత తల్లికి ప్రాణమిల్లిన ఓనాలు. దేశంలో అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్కు 2024 జనవరి నుంచి సారథ్యం వహిస్తున్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రారంభం నుంచి అటు సంస్థ పరంగాను ఇటు సేవా కార్యక్రమాల పరంగాను సరిలేరు నాకెవ్వరు అన్న రీతిలో దూసుకు వెళ్తున్నారు. సమాజానికి మేలు చేసే మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ను ముగించుకొని మనిషి ప్రాణవాయువుకు అవసరమైన మొక్కలకు దారితీసే సీడ్ బాల్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. చేసే మంచి పనితో పాటు వీసీఐకి ఒక వరల్డ్ రికార్డ్ సమకూర్చి పెట్టాలన్న ఆకాంక్షతో కోటి సీడ్ బాల్స్ లక్ష్యంగా అంకురార్పణ చేశారు. చేసే ఏ పనినైనా క్షుణ్ణంగా అధ్యయనం చేసి పటిష్టంగా ప్రణాళిక వ్యూహాచరణ చేసే రవిచంద్రన్ 1 crore seed ball world record ప్రాజెక్టుకు అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ చైర్మన్గా నియమించారు. పలుమార్లు జూమ్ మీటింగ్స్ ద్వారా జిల్లాలను చైతన్యపరిచారు. 5,000కు మించి సీడ్ బాల్స్ చేస్తే కుట్టు మిషన్ ఉచితమనే వరం కూడా ఇచ్చారు. ఆర్ రవిచంద్రన్ కృషి ఫలించింది. సెప్టెంబర్ 28న వాసవి జిల్లాలో సందడే సందడి. తమిళనాడు అగ్రికల్చరల్ యూనివర్సిటీలో సీడ్ బాల్స్ కార్యక్రమానికి ఆర్ రవిచంద్రన్ శ్రీకారం. VCI తరపు నుంచి చేపట్టే ఏ సేవా కార్యక్రమమైనా తాను స్వయంగా పాల్గొనే అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ కోటి సీడ్ బాల్స్ వరల్డ్ రికార్డ్ కార్యక్రమాన్ని తాను ప్రారంభించారు. కోయంబత్తూరులో తమిళనాడు అగ్రికల్చర్ యూనివర్సిటీలో కలిసి V501A జిల్లా నిర్వహించిన సీడ్ బాల్ తయారీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యూనివర్సిటీలో కలిసి అధికారికంగా నిర్వహించి ఈ కార్యక్రమంలో వైస్ ఛాన్సలర్ గీతాలక్ష్మి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవిచంద్రన్ మాట్లాడుతూ గ్లోబల్ వార్మింగ్తో భూమిపై ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ భవిష్యత్తులో ఆక్సిజన్ కూడా అల్లాడే దుస్థితి రానున్నదని పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్న నేపథ్యంలో VASAVI CLUBs International తరపున కోటి సీడ్ బాల్స్ కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. ఈ బృహత్ కార్యక్రమాన్ని ఎలైట్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నమోదు చేస్తున్నట్లు చెప్పారు. 500 మంది విద్యార్థులు సీడ్ బాల్స్ చేసిన ఈ కార్యక్రమంలో V501A జిల్లా గవర్నర్ ఎస్ సత్యనారాయణన్, జిల్లా ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్ కన్నన్ పాల్గొన్నారు. ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసు.